Happy birthday to you. Happy birthday to you. Happy happy birthday
Very అలా పట్టుకోండి అమ్మా, ఒకళ్ళ దండ ఒకళ్ళు పట్టుకోండి. Right,
tonight. Happy birthday to you.
ready. Next cake cutting అండి.
To you.
Satyanarayana గారు వెలిగించండి. పక్కనే అగ్గిపెట్టు ఉంది. అగ్గిపెట్టు ఉందా? ఉందండి అగ్గిపెట్టె.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the sun
yes, claps అండి. Very good. మరి సత్యనారాయణ Cake cutting కార్యక్రమం కొనసాగుతుంది, కానివ్వండి.
to you. Happy birthday happy birthday, happy happy birthday to you.
okay, ఇద్దరు కలిసి సంయుక్తంగా Okay cut చేసి మీరు మీ శ్రీమతి గారికి పెట్టండి, మీ శ్రీమతి గారు మీకు పెడతారు. సేవా సదన్ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం. పక్కన టీం మెంబర్స్ ఉన్నారు, సేవా సదన్ కమిటీ సభ్యులు.
Happy birthday to you.
Right,
Happy
very good, very Gopi Kumar Gopi గారు మీరు ఒకసారి కేక్ పెట్టండి.
tonight. Happy birthday to you.
Very good అండి, క్లాప్స్ అండి.
To you. Happy
Right right, very good. అలాగే మీరు పరస్పరం కేక్ పెట్టుకోండి అమ్మా. ఒక మంచి మనిషికి మరి ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ అండి. మరి సత్యనారాయణ గారు ఎప్పుడు ఆయురారోగ్యాలతో ఆనందంగా ఆహ్లాదంగా ఇలాగే నవ్వుతూ నవ్విస్తూ అద్భుతమైన పాటలతో రాణిస్తూ మంచి భార్య యొక్క సహకారంతో మున్ముందుకు వెళ్ళాలని.
Happy
అలాగే మేడం గారికి కూడా తినిపించమ్మా.
happy birthday, happy birthday, happy birthday.
madam Okay, claps అండి ఒకసారి. Right, very good. అలాగే మరి వెంకయ్యమ్మ గారు, అమ్మా ఎవరు, గోపి గారు, రైట్, ఇద్దరికి నూతన వస్త్రాలతో సత్కరిస్తున్నారండి. ఒకసారి క్లాప్స్ అండి. మరి సేవా సదన్ వినూత్నమైన ఒరవడికి శ్రీకాకుళం చుట్టి మరి ప్రతి సెలబ్రేషన్స్, అవార్డ్స్, రివార్డ్స్ విన్నర్స్ అందరినీ మరి ఆఫీస్కి పిలిపించి సత్కరించడం అనేది ఆనవాయితీగా మారిందండి. కానీ ఈరోజు ప్రోగ్రాం ఉంది కాబట్టి ఇక్కడ సెలబ్రేట్ చేయడం జరిగింది. కాబట్టి మరి ఒకసారి గోపికుమారి యొక్క విశాల హృదయానికి ఒకసారి చెప్పట్లండి. అలాగే మిర్యాల ప్రసాదరావు గారికి రండి, కుటుంబ సభ్యులు అమ్మా, వన్ బై వన్ వాళ్ళ అన్నయ్య గారు.
అన్నగారు, వదిన గారు, అక్కగారు కొద్ది కొద్దిగా పెట్టండి. Right, very good. అలాగే అమ్మ మీరు వచ్చేసేయండి, వదిన గారు వచ్చేయండి, అక్కగారు వచ్చేయండి. ఓకే ఓకే రైట్. అలాగే వారి అక్కగారు అమ్మ పెట్టమ్మా. Right, very good very good. Next మన Seva Sadan team members, Madhuvani team members, మరి రాసం శెట్టి వారు వన్ బై వన్ కొనసాగించవచ్చండి. చీకటి రవికాంత్ గారు అత్యంత ఆప్తులు సత్యనారాయణ గారికి. Right right, thank you thank you. అలాగే కేక్ పెట్టండి వన్ బై వన్. గాంధీ గారు, బండ్లమూడి గాంధీ గారు మరి కేక్ పీస్తో ముందుకు వస్తున్నారు. అలాగే అందరి అమ్మ, అక్క, చెల్లి వెంకాయమ్మ గారు మరి తిలకం దిద్దుతున్నారు మేడం గారికి. ఓకే రైట్, బాబురావు గారు కేక్ తినిపిస్తున్నారు. అలాగే వన్ బై వన్ అండి. ఎస్ ఎస్ చీకటి రవికాంత్ గారు అత్యంత ఆప్తులు సార్కి, మరి వారు కేక్. అలాగే మధుబాబు గారు, రైట్, వెరీ గుడ్. అలాగే చీకటి రవికాంత్ గారు, శివప్రసాద్ గారు, మిర్యాల ప్రసాదరావు గారు. అయిపోయిందా? రైట్, ఓకే. నెక్స్ట్ కృపావరం గారు, ముత్యాల వెంకట్రావు గారు, రాసంశెట్టి నరసరావు గారు, వెరీ గుడ్. ముత్యాల వెంకట్రావు గారు, కొలిమి శ్రీను గారు, రాసంశెట్టి నరసరావు గారు, right, very good. Okay, thank you thank you. Right, next Pothuraju గారు, పోతురాజు గారు, వెరీ గుడ్. రండి. మద్దు వెంకటస్వామి గారు, మద్దు వెంకటస్వామి గారు, కొలిమి శ్రీను గారు, వెరీ గుడ్. అలాగే డేగల వెంకటేశ్వర, ఎస్ మద్దు వెంకటస్వామి గారు, గుంటూరు జిల్లా సంగీత కళాకారుల సంఘం అధ్యక్షులు, రైట్. అలాగే డేగల వెంకటేశ్వర గారు, మరి సిరిగిరి గణేష్ గారు మరో దు పూలమాలతో ముందుకు వచ్చారండి. ఒకసారి Right right, very good very good. పూలమాలతో సత్కరిస్తున్నారు. సత్కరించిన వాళ్ళు కొంచెం పక్కకు వస్తే తక్కిన వాళ్ళకి అవకాశం ఉంటుందండి. వన్ బై వన్ సత్కరిస్తారు. మీరు ఉండాలి సార్, పెద్దలు ఉండాలి, మీరుంటేనే. ఓకే. అలాగే పోతురాజు గారి శాల్వాతో సత్కరిస్తున్నారు. అమ్మా ఇది కొంచెం ముందుకు జరుపుదాం, కొంచెం పట్టండి ఇది. రైట్. అలాగే గోపికుమార్ గారు పూలతో సత్కరిస్తున్నారు. మిర్యాల ప్రసాద్ గారు అండ్ సేవా సదన్ టీం మెంబర్స్ అందరూ, బండ్లముడి గాంధీ గారు, శ్రీనివాస్ గారు, చెరుకూరి అందరూ పూలతో సత్కరిస్తున్నారండి టీం మెంబర్స్ అందరూ. Okay right. ఇప్పుడే పోతురాజు గారు శాల్వాతో సత్కరించారు. వెనక వరుసలో రాసం శెట్టి వారు రెడీగా ఉన్నారు. చిరునవ్వుతో వారిద్దరిని దీవిస్తున్నారు సార్. Yes, very good. అలాగే జయరాం గారు, రైట్, వెరీ గుడ్. మరి చెవులో రాసం శెట్టి వారి సందేశం జయరాం గారు. అలాగే కొలిమి సీను గారు, జాగ్రత్త, చిన్నగా చిన్నగా, అది ఖాళీ అయింది. అయిపోయిన వాళ్ళు దిగండి దయచేసి. ఓకే అమ్మా, ఒకసారి క్లాప్స్ కొట్టండి అండి. మరి అలాగే జయరాం గారు, డాక్టర్ జయరాం గారు ఏ ప్రోగ్రాం అయినా తొమ్మిదింటికి వచ్చే అతను ఏడు బాగోల్లో వచ్చేసారండి సార్ మీద అభిమానంతో. అలాగే దేవదాస్ గారు, దేవదాస్ గారు, రౌఫ్ గారు, కేవి నారాయణ గారు గ్రూప్ ఫోటోకు స్టిల్ ఇస్తున్నారండి. రైట్ రైట్. అలాగే ఇదే వేదిక మీద రేపు శ్రీమతి పి సుశీల గారి జన్మదినం సందర్భంగా మరి అద్భుతమైన సంగీత విభావరి ఉందండి. మునిపల్లి రమణి మేడం గారు అండ్ టీమ్ ఆర్ఎస్ ఈవెంట్స్.
అంటే మన అన్నదాన సత్రంలో జరిగే.